liquor scam లో జరిగిన డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది, భారతీ సిమెంట్స్ పైన సిఐడి సోదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, liquor scam లో చాలా డబ్బు స్కామ్ జరిగింది అని చెప్పేసి అయితే మనం చాలా రోజుల నుంచి వింటున్నాం. ఇదే క్రమంలో సిఐడి ఇప్పుడు భారతీ సిమెంట్స్ పైన సోదాలు నిర్వహించింది. అసలు ఏం జరుగుతుంది?
యాక్చువల్గా ఈ liquor scam ఏదైతే ఉందో అది పెంట పెంట అయిపోయింది. యాక్చువల్గా వాళ్ళు అంత అనుకున్నారో లేకపోతే అంత వదలే ఏముందిలే అని అనుకున్నారో, మొత్తానికి liquor scam ద్వారా భారీ స్కామే చేశారు. ఏదో పేదలకి తక్కువ రేటుకే అందిస్తున్నాం అన్నట్టు చెప్పి కేవలం క్యాష్ అండ్ క్యారీతోనే ఎవరికి రిసీప్ట్ కానీ జిఎస్టీ కానీ ఏమీ లేకుండా ఎవరు వెళ్తారు? ప్రభుత్వం సంబంధించిన లిక్కర్ షాప్ కాబట్టి ఎవరు కూడా దాని మీద రైట్స్ కూడా వెళ్ళేవారు కాదు.
అవును,
సో ఆ డబ్బులంతా కూడా రకరకాల విషయాల్లో రకరకాల వ్యవహారాల్లో ట్రాన్స్ఫర్ చేశారట. వాటిని ఏమంటారు, పెట్టుబడులు పెట్టడము, లేదంటే దాచుకోవడము, మీ విదేశాలకు తరలించడము, లేదంటే పెద్ద పెద్ద గొడవల్లో పెట్టుకోవడము, దానికి కొంతమంది బినామీలు, అసిస్టెంట్లు, ఆడిటర్లు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు.
పెట్టుబడులు.
ఈ సిట్ అధికారులు ఏదైతే ఉందో వీళ్ళు కూడా కొంత ఎంక్వైరీలో కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఇన్వాల్వ్ అయ్యడం, వాళ్ళని ఎంక్వైరీ చేయడం, తర్వాత మెయిన్ ఫస్ట్ నుంచి ఈ రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని ఎంక్వైరీ చేసి ఎందుకు చేశారు. సో మొత్తం మీద ఈ అమౌంట్ని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీల్లోనే కొంత పెట్టుబడుల రూపంలోనూ కొంత అంత క్యాషే కాబట్టి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏం కాదు కాబట్టి క్యాషే కాబట్టి నోట్ల కట్టలన్నీ కూడా కొన్ని కొన్ని వాళ్ళ అనుబంధ సంస్థలకి ట్రాన్స్ఫర్ పెట్టారనేది ఒక టాక్. సో ఆ టాక్ సంబంధించే ఇప్పుడు ఒక్కొక్కటిగా సిట్ అధికారులు నిర్వహించడం, ఒకవైపు ఈ సిఐడి అధికారులు కూడా ఎక్కడికక్కడ సోదాలు నిర్వహించారు. దాంట్లో భాగంగానే భారతీ సిమెంట్స్ సంబంధించిన కూడా ఆఫీసులో సోదాలు నిర్వహిస్తే అక్కడ ఎందుకు నిర్వహించారంటే, ఇక్కడ ఈ liquor scam సంబంధించి కానీ లేదా ఈ సిట్ అధికారులకు సంబంధించి కానీ, ఆయన పేరు గోవిందప్ప, ఆడిటర్ గోవిందప్ప, మరో గ్రేట్ ఆడిటర్, ఇప్పుడు ఎక్స్ ఎంపీ అయిపోయారు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు అంటున్నారు. కానీ బట్ సత్సంబంధాలు ఉంటే ఉండుండొచ్చు. ఎవరు, విజయసాయి రెడ్డి గారు, తర్వాత చాణక్య అని ఒక ఆయన, ఆ తర్వాత mithun reddy గారు, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఒక్కొక్కరుగా arrest ఆయిల్ కూడా వచ్చారు. దీని మీద రాజ్ కసిరెడ్డి ఎక్కడికో వెళ్ళిపోయాడు, పరారయ్యాడు, మళ్ళీ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారని ఒక్కొక్కరు చాలా జరిగాయి. అయితే ఇప్పుడు ఏదైతే liquor స్కాముల ద్వారా కొన్ని రకాల స్కాముల ద్వారా తీసుకొచ్చిన అమౌంట్ని దాన్ని ప్రాపర్గా వినియోగించుకోవాలనేది వాళ్ళ కాన్సెప్ట్. ఎందుకు ప్రాపర్గా వినియోగించుకోవాలనుకుంటున్నారంటే, నేను అనుకోవడం ఆయన మీద ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇంచుమించు 12 ఏళ్ళకు 13 ఏళ్ళుగా బెయిల్ మీదే ఉన్నారు. అంటే ఏదో ఒక రూపంలో డబ్బు రూపంలోనో లేకపోతే ఇంకా నయానో భయానో వాళ్ళని ఒప్పించి, లేదంటే అవసరం అనుకుంటే న్యాయమూర్తులతో కూడా ఒప్పించుకునేలాగా చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అవును,
ఎందుకంటే గత 5 ఏళ్ళు, గత 10 ఏళ్ళుగా తీసుకున్నా కూడా కొంతమంది హైకోర్టు న్యాయమూర్తులు కానీ, supreme court లో ఉన్న కొంతమంది కానీ ఎందుకు బెయిల్ ఇచ్చారు, ఎందుకు బెయిల్ కొనసాగిస్తున్నారు, ముందస్తు బెయిల్కి వెళ్తే వాళ్ళు ఎందుకు శాంక్షన్ చేస్తున్నారు, వీళ్ళని ఎలా ఎవరిని పట్టుకుంటే ఏ ఛానల్ పట్టుకుంటే పని అవుతుంది అనేది పెద్ద క్వశ్చన్. సో దీనివల్ల న్యాయ వ్యవస్థ మీద కొంత నమ్మకం సడలినప్పటికీ బట్ ప్రతి వ్యవస్థలో కూడా ఎంతో కొంత అంటే కొద్దిగా కొన్నింటికి లోబడే వ్యక్తులు ఉంటారు, కాదనట్లేదు. సో ఇప్పుడు ఈయన అన్నేళ్ళుగా బెయిల్ మీద ఉండడం, కొంతమందికి బెయిల్ ముందుగా రావడం, ఇదన్నీ చూస్తే దానికి తార్కాణంగా, దానికి ఎగ్జాంపుల్గా ఆ ఢిల్లీలో ఏదైతే supreme court వర్మ ఎవరు ఉన్నారో జస్టిస్, ఆయన ఇంటి ముందు కాలిపోయిన నోట్ల కట్టలు దొరకడం, అది పెద్ద వ్యవహారం అవడం, ఇప్పుడు ఆయన మీద అభిశంసన తీర్మానం ఏదో వెయ్యడం, అంటే ఆయన పూర్తిగా న్యాయ వ్యవస్థ నుంచి తొలగించేలాగా ఒక ఏదో ప్రక్రియ నడుస్తుంది పార్లమెంట్లో కూడా. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా అంటే కంచే చేను మేస్తే ఏంటి పరిస్థితి అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బట్ న్యాయ వ్యవస్థలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ ఒకటి నమ్ముతారు, అంటే ఎంత నేరాలు చేసినోడైనా తప్పించుకోవచ్చు కానీ ఒక మంచివాడు శిక్షింపబడకూడదు అనేది వాళ్ళ కాన్సెప్ట్.
అవును.
సో అందుకు ఇట్లా డ్రాగన్ అవుతున్న నేపథ్యంలో చాలామంది చాలా రకాలుగా దాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ బయటకు వచ్చాయి. ఎవరు అదే బాలాజీ గోవిందప్ప, చాణక్య కానీ, విజయసాయి రెడ్డి గారు, ఆ తర్వాత రాజ్ కసిరెడ్డి. సో అంటే ఈ వీళ్ళందరివి తీసుకున్నవన్నీ కూడా ఎక్కడెక్కడో దాయడానికి కారణం ఏముందిలే, మనిషి అనేవాడికి ఎక్కడో ఒక దగ్గర లొంగిపోతాడు కదా, అవసరం అనుకుంటే 100 కోట్లు ఇద్దాం, ఒక 1000 కోట్లు ఇద్దాం, మన మీద ఉన్న కేసులన్నీ కొట్టేసేలాగా.
ఓకే.
ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో ఒకప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు కూడా కేసులు అనుకొని చాలా తిరిగారు. ఆవిడ తిరిగిన తర్వాత ఏది అప్పుడు 16 నెలలు 18 నెలలు ఆయన జైల్లో ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆవిడ అంత తిరిగినప్పుడు ఆవిడ కూడా ఒక రకమైన టెన్షన్కి లోబడి మానసికంగా కుంగిపోయి చాలా పేషెంట్లా తయారయ్యారు. సో మెల్లమెల్లగా ఆవిడ మీద ఉన్న కేసులు కూడా తప్పించబడ్డాయి. ఎలా తప్పించబడ్డాయి? ఎలాగ మరి ఆవిడ మరలా విధుల్లోకి వచ్చేసారు? మరలా ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైన తర్వాత మరలా ఆయన పేషీలోకి ఎలాగ ఎంటర్ అవ్వగలిగారు? అదే కదా మొన్న చంద్రబాబు నాయుడు గారు మరలా 2024లో ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కలిసి పుష్పగుచ్చం ఇచ్చినప్పుడు ఈ ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు కూడా పుష్పగుచ్చం ఇస్తే ఆయన సున్నితంగా తోసిపుచ్చాడు. ఆయన. అంటే ఇవి ఆవిడ మరలా ఏవో సెట్టింగులు చేసుకొని మతలబు చేసుకొని బయట పడిపోయారు, కానీ ఆ ఫీల్ అయితే ఉంటుంది కదా, అందుకు ఆయన సున్నితంగా తోసిపుచ్చారని కూడా కొన్ని వార్తలు కూడా చూసాం. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్లే అంత ఈజీగా అలాంటి విషయాల నుంచి బయటపడుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఎలా ఇంకా ఈజీగా బయటకు వచ్చేస్తారుగా. జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే అప్పట్లోనే లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి ఊరిక ఊదరగొట్టారు ఛానల్లో. అవన్నీ అబద్ధాలు, నిజంగా నిజమైతే ఇప్పటికే ప్రూవ్ అవ్వాలి కదా అంటారు వీళ్ళు.
అవును.
ప్రూవ్ అవ్వకపోతే మీరు మొత్తం కేసులను కొట్టేసి బయటకు ఫ్రీ అయిపోవచ్చు కదా, ఇంకా బెయిల్ మీద ఉండాల్సిన అవసరం ఏముంది? అవన్నీ అబద్ధాలు అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 38,000 కోట్ల ఆస్తులను ఎలా జప్తు చేసింది? అలాగే ఈ సిబిఐ ఎందుకు ఛార్జ్షీట్ ఇంకా అలాగే ఉంచింది? దాని మీద supreme court కి రఘురామకృష్ణరాజు గారు కానీ పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళందరూ లేఖలు రాసినప్పుడు కేంద్రానికి supreme court కి తిరిగి మొట్టికాయలు వేసిందిగా. ఒక కేసు ఇన్నేళ్ళుగా ఉండడం ఏంటని సిబిఐ కోర్టుకి కూడా ఎక్స్ప్లెనేషన్ అడిగింది. వాళ్ళు ఏం చెప్పారు? ప్రతి 2 ఏళ్ళకి జడ్జి మారిపోతున్నారు, మొత్తం వింటున్నాడు, వాయిదాలు వింటున్నాడు, వాయిదాలు వాయిదాలు, సరే కొలిక్కొచ్చింది తీర్పిస్తారనే టైంకి జడ్జి మారిపోతున్నారు. మళ్ళీ ఇంకో రెడ్డి వచ్చారంటే మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి ఏదో సామెత అన్నట్టు నిజంగా రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ స్టోరీ, మళ్ళీ వాయిదాలు, మళ్ళీ పెర్మిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు అయిపోయింది. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ మారిపోతున్నారు. గ్రేట్ ఏంటంటే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇప్పటికి 6 జడ్జిలు మారారట. 6వ జడ్జి జనరల్గా ట్రాన్స్ఫర్ మీద వెళ్తారు కదా, ఈయన ఒంట్లో బాగాలేదని చెప్పి ఒంట్లో బాగాలేదని లీవ్ మీద వెళ్తారు కదా, ఒంట్లో బాగాలేదు సంథింగ్ విదేశాలకు వెళ్తున్నారు అన్నట్టుగా ఈయన మార్పించారట ఈ జడ్జిని.
ఓకే.
అంటే ఎంత ఇదిగా ఇన్ఫ్లుయెన్స్ చేశారో చూడండి. మొన్న ఒక ఆయన దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫైల్ మీద ఒక అరగంట ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, యూట్యూబ్లో వీడియో ఉంది, నేను మీకు చూపిస్తాను. అంటే మన కోర్టులు వ్యవహారాలు మనకు తెలియదు, ఆయన ఒక లాయరు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ఓకే.
ఐదుగురు జడ్జిలు 2 ఏళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్లు అయ్యారు. 6వ జడ్జి ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా ఆయనకి ఇప్పుడు ఒంట్లో బాగాలేదని చెప్పి సిక్ లీవ్ ఏవో పెట్టాలా, అలాగేం లేకుండా ఆయన కావాలని పెర్మిషన్ రెస్ట్ తీసుకుంటాను, పెర్మిషన్తో వెళ్ళిపోండు అని చెప్పారంట ఆయనకి. ఎక్కడ అథారిటీ వాళ్ళు, మెయిన్ న్యాయమూర్తులందరినీ నియమించే అథారిటీ వాళ్ళు ఆ విధంగా చెప్పారంట. అంటే ఎవరిని మేనేజ్ చేస్తున్నారో చూడండి. supreme court కొలిజియం ఏదో అంటారు కదా, వాళ్ళని కూడా మేనేజ్ చేసేస్తున్నారంటే ఇంకా ఏముంది చెప్పండి.
అదే.
అందుకే ఇదే అంటే డబ్బు సంపాదించుకుంటే అదే మనకి కోట గోడలా కాపాడుతుంది అనేది వాళ్ళ సిద్ధాంతం. సో అలా తీసుకొచ్చినవి అన్ని కంపెనీలు అన్ని దగ్గర పెట్టుబడులు పెడుతున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు. అది thank you.
Thank you sir.